Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 11 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి ఉంది. మృగశిర నక్షత్రం ఉదయం 10:14 వరకు ఉంది. తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. శనివారం మృగశిర నక్షత్రంతో వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం అనేది కార్యహానిని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఉదయం 10:14 లోపు పని మీద బయటికి వెళితే వజ్రయోగం వల్ల కార్యహాని ఏర్పడుతుంది. ఉదయం 10:14 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. శనివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఇది కలహాలను సృష్టిస్తుంది. అంటే ఉదయం 10:14 ఉదయం 10:14 లోపు ప్రయాణం చేస్తే పనుల్లో ఏవో ఒక ఆటంకాలు ఏర్పడతాయి. ఉదయం 10:14 తర్వాత ప్రయాణాలు చేస్తే అకారణ గొడవలు ఏర్పడతాయి. రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అయినప్పటికీ అత్యవసరంగా కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలన్నా, ముఖ్యమైన ప్రయాణాలు చేయాలన్నా అల్లం ముక్క కొద్దిగా ఆవు నెయ్యిలో ముంచి నోట్లో వేసుకుని అది నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు వజ్రయోగం ఉన్నా ముద్గర యోగం ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మీనంలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ప్రాపర్టీస్ కొనుక్కోవటానికి, ప్రాపర్టీస్ అమ్మటానికి, ప్రాపర్టీస్ పరంగా రిజిస్ట్రేషన్లు చేయించుకోవటానికి 12 రాసుల వాళ్ళకి అద్భుతంగా బలం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి డీల్స్ చేసుకోవటానికి బలం ఉంది. అలాగే అప్పులు తీర్చడానికి కూడా కుజుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. సోదరులతో ఉన్న విభేదాలన్నీ సమసిపోయి సోదరుల యొక్క సహాయ సహకారాలు లభించడానికి కూడా కుజుడి మిత్రక్షేత్ర స్థితి యోగిస్తుంది. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతైన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం అవుతాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉదయం 10:14 వరకు ఉంది. ఈ మృగశిర నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం ఆపద్ధర్మంగా అత్యవసరమైతే మూఢాలున్నప్పటికీ చేసుకోవచ్చు. అలాగే గణిత విద్యలు నేర్చుకోవటానికి మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటరు, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా మృగశిర నక్షత్రం చాలా మంచిది. విలువైన ఆభరణాలు, విలువైన దుస్తులు ధరించడానికి మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మోటారు వాహనాలు కొత్తగా కొన్నవి నడపటానికి, మొట్టమొదటిసారి మోటారు వాహనాలు నడపడానికి కూడా మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు కూడా మృగశిర నక్షత్రం చాలా మంచిది. ఉదయం 10:14 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కోర్టు పరమైనటువంటి వ్యవహారాలకు కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది. దొంగతనాలు చేసిన వాళ్ళని కనిపెట్టడానికి ఆరుద్ర నక్షత్రం చాలా అనుకూలమైన నక్షత్రం. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. పోలీస్ స్టేషన్లకు వెళ్ళటానికి మంచిది. ఎదుటి వాళ్ళతో గొడవలు ఉంటే ఆ గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, సెటిల్మెంట్లు చేసుకోవటానికి, కాంప్రమైజులు చేసుకోవటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. సీక్రెట్ పనులు చేయటానికి, రహస్యమైన పనులు చేయటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. ఇలా ఆరుద్ర నక్షత్ర బలాన్ని బట్టి ఉదయం 10:14 తర్వాత ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల సమాగమములు ఏర్పడతాయి. అంటే బంధువులతో మిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అయితే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం మేషరాశి వాళ్ళకి కొంత ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. విద్యార్థులు కష్టపడి చదివినట్లయితే విద్యారంగంలో మంచి స్థాయికి వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైనటువంటి అనుకూలత ఉంది. సంతానం మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానాన్ని చూసి గర్వపడే విధంగా వాళ్ళు అత్యుత్తమ స్థాయిలో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే సంతానానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో వృషభ రాశి వాళ్ళకి ఈరోజు పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా కొద్దిగా కలహాలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా ఈరోజు మీ వృత్తిపరంగా వేరే వాళ్ళతో శత్రుత్వాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలా శత్రుత్వాలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం మిథున రాశి వాళ్ళు చేసుకోవాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా వాటిని అధిగమించవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు పరోపకార్యాలు చేయటం ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళకి ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారు. దానివల్ల పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పనులు చేసి విజయం సాధించే యోగం కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు గృహపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే గృహాన్ని కొనుక్కోవాలని లేదా గృహాన్ని అమ్మాలని చేసే అన్ని ప్రయత్నాల్లో చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్కి సంబంధించిన వ్యవహారాల్లో బాగా లాభాలు కలిగే సూచనలు సింహరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా అనుకూలత ఉంది. ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం బాగా విరాజిల్లుతుంది. ఉద్యోగపరంగా కూడా మీ కష్టానికి తగిన ప్రతిఫలం కనిపిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. సంఘంలో అందరూ మీ మాటకు విలువ గౌరవం ఇవ్వటానికి తులారాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార రంగంలో అనుకూలత ఉంది. వ్యాపారం ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వృత్తిపరంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఎవరైనా జాబ్ పర్మనెంట్ అవ్వటానికి ప్రయత్నాలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యాన్ని పొందుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో అనుకూలతలు ప్రారంభమవుతాయి. గృహంలో ఉన్న వ్యతిరేకతలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడతారు. కుటుంబంలో ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సభ్యులందరూ కూడా విభేదాలు మరిచి అన్యోన్యంగా కలిసిమెలిసి ప్రవర్తిస్తూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం ఎక్కువగా ఉంది. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. అలాగే ధన నష్టం జరగకుండా జాగ్రత్తగా ధనాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు మీనరాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. అలాగే శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఉంది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే నిజకర్తరి ప్రారంభం లేదా కృత్తికా కార్తె ప్రారంభం. అంటే ఈ రోజు నుంచి పెద్ద కర్తరి ప్రారంభమవుతుంది. దీన్ని నిజకర్తరి అంటారు. ఈ నిజకర్తరి ప్రారంభం సందర్భంగా సూర్య భగవానుడికి సంబంధించిన ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం సవిత్రే నమః ఈ మంత్రం చదువుకుని వెళ్ళటం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలు సాధించవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్ల వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు.
మినుముల వ్యాపారం, ఇటుక వ్యాపారం, కలప వ్యాపారం శనిహోరలో ప్రారంభించుకుంటే మంచిది. యంత్ర పరికరాల వ్యాపారాలు కూడా శనిహోరలో ప్రారంభించుకుంటే మంచిది. అలాగే పాత ఇనుము వ్యాపారాలు, నూనెల వ్యాపారాలు శనిహోరలో ప్రారంభించుకోవటానికి అనుకూలం. శనిహోరలో భూములకు సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనటం అమ్మటం లాంటివి చేస్తే చాలా మంచిది, మంచి లాభం కలుగుతుంది. అలాగే ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి కూడా శనిహోర మంచిది. కష్టపడి పనిచేసేటటువంటి శ్రామికులకు శనిహోరలో కాఫీ, టీ ఇప్పించడం ద్వారా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.